సినీ పరిశ్రమకు కనక మహాలక్ష్మిగా వచ్చింది. అటు తర్వాత మాధవిగా పేరు మార్చుకుని వరుస సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. హిట్లు మీద హిట్లు కొడుతూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. ఖైదీ సినిమాలో రగులుతుంది మొగలి పొద వంటి హాట్ సాంగ్లో హాట్ హాట్ స్టెప్పులు వేసిన ఈ అమ్మడిని చూసి అప్పటి స్టార్ హీరోయిన్లంతా వణికిపోయారు. ఆ ఒక్క సినిమాతో ఆమె క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అదృష్టం అందరి తలుపు తట్టవచ్చు, కానీ ఆ పిలుపు వినగలిగే నేర్పు కొందరికే ఉంటుంది. ఆ కొందరిలో ఆ హీరోయిన్ కూడా ఒకరు. 13 ఏళ్ల వయసులో రంగుల ప్రపంచంలో కాలు మోపి చిరంజీవి, కమల్ హాసన్, రజనీకాంత్ లాంటి హీరోలను సైతం వెయిట్ చేయించే స్థాయికి వెళ్ళడం అంటే ఎంతో టాలెంట్ కావాలి, అంతకు మించిన ధైర్యం ఉండాలి. ఆమె మాధవి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ మాధవికి మొదటి నుంచి ముక్కు మీద కోపం ఎక్కువ. ఒక్కోసారి కన్నీళ్లు కూడా మేలే చేస్తాయి. కళ్లకు కమ్మిన మసకలను అవి తొలగిస్తాయి. అలాగే మాధవి కోపం కూడా ఆమెకు మేలే చేసింది. గ్లామర్ లోకంలో 30 ఏళ్ల క్రితమే బికినీ వేసిన ఆమె కోపానికి భయపడి ఏ వంకర కన్ను ఆమెపై కన్నెత్తి చూపే సాహసం కూడా చేయలేదు. గోవిందస్వామి, శశిరేఖ దంపతులకు 1965 సెప్టెంబర్ 4వ తేదీన మాధవి హైదరాబాద్లో జన్మించారు. నిజానికి ఆమెకు తల్లిదండ్రులు పెట్టిన పేరు కనక మహాలక్ష్మి. కనక మహాలక్ష్మికి ఒక అక్క, అన్నయ్య కూడా ఉన్నారు. చిన్నతనం నుంచే కనక మహాలక్ష్మి భరతనాట్యంపై ఇష్టం పెంచుకుంది. కూతురు ఆసక్తి గమనించిన తల్లి శశిరేఖ కూతురికి భరతనాట్యం నేర్పించింది. నాట్యం బాగా నేర్చుకున్న కనక మహాలక్ష్మికి తన 8 ఏళ్ల వయసు నుంచే ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టింది. దాదాపు 300కు పైగా ప్రదర్శనలు ఇచ్చింది. అయితే కనక మహాలక్ష్మి అవిడ్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్న రోజుల్లో ఆ స్కూల్కి గెస్ట్గా వెళ్లారు దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు. అక్కడ కనక మహాలక్ష్మి నాట్యం చూసి మురిసిపోయిన ఆయన తన సినిమాలో మాధవికి మొదటి అవకాశం ఇచ్చారు. గారి ప్రోత్సాహంతో అనుకోకుండా స్కూల్ డేస్లో కనక మహాలక్ష్మి మాధవిగా మారి తన 13వ ఏట సినీ రంగంలో అడుగుపెట్టారు. ఆమె మొదటి సినిమా తూర్పు పడమర. ఈ చిత్రం అప్పట్లో అద్భుత విజయం సాధించింది. దాంతో మాధవికి వరుస అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, దొంగ మొగుడు, కోతలరాయుడు, ప్రాణం ఖరీదు, కుక్కకాటికి చెప్పుదెబ్బ, ఖైదీ, బిగ్ బాస్ వంటి చిత్రాల్లో ఆమె నటించారు.
అప్పటికే ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించిన మాధవి ఇక సినిమాలు తగ్గించాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆమెకు ఏదో వెలితి. ఇన్నేళ్లు ఇన్ని వందల సినిమాలు చేసినా తనకు చెప్పుకునే సినిమా లేదు అని. ఆ సమయంలోనే ఆమెకు మాతృదేవోభవ సినిమా వచ్చింది. ఆ ఎమోషనల్ డ్రామాలో మాధవి అద్భుతంగా నటించి ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టించింది. సినిమా ఇండస్ట్రీలో మాధవి కెరీర్ 17 ఏళ్ల పాటు సాగింది. ఆమె తన సినీ జీవితంలో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం, ఒరియా భాషల్లో దాదాపు 300కి పైగా చిత్రాల్లో నటించి అలరించింది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, మాధవి జోడీ అప్పట్లో ప్రేక్షక లోకాన్ని చాలా ఆకట్టుకుంది. అదేవిధంగా 1985-90 మధ్యకాలంలో మాధవి టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా వెలుగొందింది. అప్పట్లో శ్రీదేవి, విజయశాంతి లాంటి అగ్ర హీరోయిన్లు కూడా ఆమెకు పోటీ ఇవ్వడానికి చాలా కష్టపడ్డారు. ఆధ్యాత్మిక గురువు రామస్వామికి మాధవి భక్తురాలు. ఆయనను ఆమె తరచూ కలుస్తూ ఆశీస్సులు తీసుకుంటూ ఉండేవారు. రామస్వామి సలహా మేరకు బిజినెస్ మ్యాన్ రాల్ఫ్ శర్మను మాధవి వివాహం చేసుకున్నారు. రాల్ఫ్ శర్మ తల్లి జర్మన్, ఆయన తండ్రి ఒక హిందూ. రాల్ఫ్ శర్మను వివాహం చేసుకున్న తర్వాత మాధవి అమెరికాలో సెటిల్ అయింది. ఈ దంపతులకు టిఫానీ శర్మ, ప్రెసిల్లా శర్మ, ఎవ్లిన్ శర్మ అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పిల్లలు పెద్దవాళ్ళయ్యాక మాధవికి బిజినెస్పై ఆసక్తి కలిగింది. తన భర్తకు ఉన్న ఔషధ సంస్థను ప్రస్తుతం మాధవినే చూసుకుంటున్నారు. అలాగే యుఎస్ఏలో మాధవి స్థాపించిన ఫుడ్ రెస్టారెంట్స్ కూడా బాగా సక్సెస్ అయ్యాయి. ప్రస్తుతం వ్యాపారంలో మాధవి చాలా చురుగ్గా ఉంటున్నారు. బిజినెస్ ఉమెన్గా మాధవికి చాలా మంచి పేరు వచ్చింది. ఆమె ఆస్తుల విలువ కొన్ని వేల కోట్లు. ఒక తెలుగు హీరోయిన్ ఈ స్థాయికి వెళ్ళడం తెలుగు సినిమాకే గర్వకారణం. మాధవి ఇలాగే ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆశిద్దాం. కెరీర్ తొలినాళ్లలో మాధవి బికినీలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈమె తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం, ఒరియా భాషల్లో దాదాపు 300కు పైగా చిత్రాల్లో నటించారు. చిరంజీవితో పాటు కృష్ణ, శోభన్ బాబు, రజనీకాంత్, కమల్ హాసన్, మిథున్ చక్రవర్తి, జితేంద్ర, అమితాబ్ బచ్చన్, మమ్ముట్టి లాంటి ఆల్ ఇండియా సూపర్ స్టార్ అందరి సరసన నటించారు ఆమె. తెలుగులో టిక్ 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 సినిమాలు బికినీలో దర్శనమిచ్చి కుర్రకారు మతులు పోగొట్టారామె. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.